తెలీదండి.
ఈ అంజయ్యకి అబద్ధాలు చెప్తున్నావా బాబు? నీకు తెలియకుండానే నిర్ణయం తీసుకుంటాడా?
పిల్లనియాలంటే నన్ను అడుగుతారు కానీ పార్టీ పెట్టాలంటే నన్ను ఎందుకు అడుగుతారు?
ఇంతకీ రాజకీయాల్లోకి వస్తున్నట్టా రానట్టా?
సీఎం గారు, రామారావు గారి గురించి మనకి తెలిసిందే కదండి. రావాలనుకుంటే వస్తారు, వచ్చే ముందు తప్పకుండా చెప్తారులేండి మనకి.
సార్, ఆయన ఏ పనైనా చెప్పే చేస్తారు, కానీ ఏ పని అడిగి చేయరు.
వస్తున్నట్టో రానట్టో.
ఎవరు చిన్న మావా?
ఏమో, ఎవరండి మీరు?
ఎవరండి?
ఆగండి, ఎవరు మీరు?
ఎవరైనా అడుగుతున్నారుగా, ఎవరో ఏంటో చెప్పకుండా లోపలికి వస్తున్నారేంటి?
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, మీ అకౌంట్స్ అన్ని చెక్ చేయాలి. ఎవరో కదలొద్దు. సూపర్ మ్యాన్ సినిమా తాలూకా రెమ్యునరేషన్ వివరాలు ఎక్కడండి?